Praise the lord, hallelujah. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? అన్ని పరిస్థితుల్లో దేవుని ప్రేమను అనుభవించటం నేర్చుకునేవారిగా మీరుండాలి. అదే మన ఆత్మీయ జీవితానికి ఒక మంచి పునాది. అన్ని పరిస్థితుల్లో అని నేను ఎందుకు అంటున్నానంటే, మన ఆత్మీయ జీవితం ప్రయాణం సాఫీగా ఉండదు. కొన్ని చోట్ల గుంటలు ఉంటాయి, కొన్ని చోట్ల మెరకలు ఉంటాయి, కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, కొన్ని చోట్ల మార్గాలు, రోడ్లు నలుదిక్కులు ఉంటాయి, ఎటేలాలో అర్థం కాకుండా. ఇలా పలు రకాలైనటువంటి మరి ఈ ప్రయాణాల్లో పలు రకాలైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. అలా అని ప్రయాణం ఆపం కదా, ఏ విధంగా అయినా సరే మన గమ్యానికి చేరదాం. అందుకే ఆత్మీయ యాత్రలో, ఆత్మీయ జీవితంలో అన్ని విధాలుగా దేవుని ప్రేమను అనుభవించేవారుగా మనం ఉండాలి. ఒక మంచి మాట హోషేయ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దానిని నేను ఆకర్షించి అరణ్యంలోకి కొనిపోయి ప్రేమతో ప్రేమగా మాట్లాడేదను అని అంటాడు. ఆకర్షించి అరణ్యములో కొనిపోయి ప్రేమగా మాట్లాడేదాను అని అంటాడు. ఆకర్షించటం ఏంది? అరణ్యంలోకి తీసుకొని వెళ్ళటం ఏంది? అక్కడ ప్రేమగా మాట్లాడటం ఏంది? దేవుని బిడ్డలారా, ఇందులో దేవుని ప్రేమ, దేవుని మనసు, మన మీద దాగి ఉన్న ఆయన అమితమైన ప్రేమ దీనిలో మనకు కనిపిస్తుంది. దేవుడు మనం మనల్ని దేవుడు ఆకర్షిస్తేనే ఆయన దగ్గరకు వస్తాం. దేవుడు ఆకర్షించకుండా ఆయన దగ్గరికి మనం రాలేం. ఎందుకంటే తండ్రి ఆకర్షించని వాళ్ళు కుమారుని యొద్దకు నడిపించబడతారు. తండ్రి చేత ఎవరైతే ఆకర్షించబడతారో కుమారుని యొద్దకు నడిపించబడతారు. నన్ను ఆకర్షించము, మీ యొద్దకు మేము పరిగెత్తుకుంటూ వచ్చేదము అని అంటారు. కాబట్టి దేవుడు మనల్ని ఆకర్షించాడు, మనల్ని ఆకర్షించాడు. మన ఎత్తును చూసా, లావును చూసా, అందాన్ని చూసా, బలాన్ని చూసా, డబ్బును చూసా, ఏమండి మన సౌందర్యాన్ని చూసా, రంగును చూసా, వస్త్రాలు చూసా, ఏం చూసి దేవుడు మనల్ని ఆకర్షించాడు? దేవుని బిడ్డ, మనలో ఏముంది? ఏమీ లేదు కదా. ఏమండి, ఏం చూసి నిన్ను, నీలో ఏం చూసి ఆయన ఆకర్షించాడు? మనుషుల్లాగా పైరూపాన్ని చూసేవాడా? నీ సౌందర్యాన్ని చూసేవాడా? నీ అందాన్ని చూసేవాడా? నీ ముక్కు చిలక ముక్కులాగా ఉందని, ఏమండి నీ పెదాలు బాగా నున్నగా ఉన్నాయని, నీ ముఖం మంచి రంగుతో బాగా అందంగా ఉందని, ఇంకా చెప్పాలంటే స్త్రీ పురుషులు యవనస్తులు ప్రేమలో రకరకాలైన అల్లికలు ఉంటాయి కదా. నీ ముక్కును చూసి ప్రేమించానని, పెదాలు చూసి ప్రేమించానని, బొగ్గలు చూసి ప్రేమించానని, నీ వెంట్రుకలు చూసి ప్రేమించానని, నీ పర్సనాలిటీని చూసి ప్రేమించానని ఇలా చెప్తూ ఉంటారు.
నీ మాటల్లో నేను ఆకర్షించబడ్డానంటారు కొంతమంది. నీ నడకలో నేను ఆకర్షించబడ్డానని అంటారు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు నేను ఉదయాన్నే ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, దేవుడు మనల్ని ప్రేమించాడు అనేది గుర్తు చేస్తున్నా. బాహ్య సంబంధమైన, శరీర సంబంధమైన మనుషుల ప్రేమలో ఇలాంటి ఆకర్షణలు ఉంటే, యేసయ్య ప్రేమలో మనల్ని ఆకర్షించడానికి మన దగ్గర ఏముంది? ఈ ఉదయం మీరు ఆలోచించండి. నిన్ను ప్రేమించడానికి యేసు ప్రభు దగ్గర, నీతో ప్రేమగా మాట్లాడటానికి నీ దగ్గర ఏముంది? దేవుని బిడ్డ, పాపం చేసి దేవునికి దూరంగా ఉండి పాపపు మురికిలో పొర్లాడుతూ పాపం ద్వారా శాపము, దరిద్రత, కీడు, నష్టము, పలు రకాలైన రోగాలు, పలు రకాలైన సమస్యలు, పలు రకాలైన ఇబ్బందులు ఇవన్నీ అనుభవిస్తూ చాలామంది ఒంటరి బ్రతుకు, చాలామంది ఏమండి చనిపోవాలని, చాలామంది దుఃఖము, ఏడుపు, ఏంటి నా బ్రతుకు, నాకెవరు లేరా, నాకు ఆధారం లేదా, ఎవరు నన్ను చేరదీరా, నన్ను అందరిని అసహించుకుంటున్నారు, నా జీవితాన్ని చూసి, నా ప్రవర్తన చూసి, ఏమండి ఒక్కరన్నా నాకు సహాయం చేసేవాళ్ళు లేరా అని పలు రకాలైనటువంటి పాపపు కీడులో, పాపపు నష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి బ్రతుకుల్లో దేవుని బిడ్డ అది చూశాడు దేవుడు. నీ హృదయాన్ని చూశాడు, నీ బ్రతుకును చూశాడు. నువ్వు చనిపోవటం, నువ్వు ఒంటరిగా ఉండటం, నువ్వు నిరాశపడటం, దిగులు పడటం, బాధపడటం, వేదన పడటం, కన్నీరు విడవటం దేవునికి ఇష్టం లేక ఆయన నిన్ను ఆకర్షించి నీ దగ్గరికి వచ్చాడు. ఆయన నీతో ప్రేమగా మాట్లాడతాడంట. హల్లెలూయా. నీతో ప్రేమగా మాట్లాడతాడంట. కొన్నిసార్లు నువ్వు ఆయన మాట వినవు, కొన్నిసార్లు మనం ఆయన మాట వినం, ఆయన మాట పెడచెవిని పెడతాం, ఆయన తృణీకరిస్తాం. అంతా బాగుంటే ఏం దేవుళ్ళే అని అంటాం. బాగున్నప్పుడేమో అయ్యో దేవుడా అని ఏడుస్తాం. దేవుడు అప్పుడు నిన్ను కనికరిస్తాడు, నిన్ను ఆకర్షిస్తాడు, నీ కన్నీటిని ఆకర్షిస్తాడు, నీ దుఃఖాన్ని, నీ వేదన ఆకర్షిస్తాడు, నీ దగ్గరకు వస్తాడు. తర్వాత నువ్వు మళ్ళీ బాగున్నప్పుడు, ఏ సమస్య లేనప్పుడు, ఏ దుఃఖం లేనప్పుడు మళ్ళీ ఏం దేవుడు లేని అంటావు. అందుకని మళ్ళీ నిన్ను దేవుడు ఏం చేస్తున్నాడంటే అరణ్యపు అనుభవంలోనికి తీసుకెళ్తున్నాడు. అరణ్యపు అనుభవంలోనికి. అరణ్యం అనేది ఒక నిర్జీవమైనటువంటి స్థితి, ప్రాణం లేనటువంటి స్థితి, మనుషు జాడ లేనటువంటి స్థితి. ఇల్లులు ఉండవు, వాటర్ ఉండదు, వసతులు ఉండవు, ఆహారం ఉండదు, పంటలకి పండించుకోవడానికి సౌకర్యం ఉండదు, ఎండిపోయిన సరైన వాతావరణం ఉండదు. అరణ్యం అనేది ఒక శోధన, అరణ్యం అనేది ఒక బాధ, అరణ్యం అనేది ఒక ఏడుపు, అరణ్యం అనేది ఒక కరువు, అరణ్యం అనేది ఒక సమస్య, అరణ్యం అనేది ఒక ఎండిపోయిన ఫలభరితం లేనటువంటి జీవితం, నిర్జీవమైన జీవితం. కొన్ని అరణ్యాలైతే అడవి చెట్లతో, మృగాలతో, చతుష్పాద పురుగులతో, రకరకాలైనటువంటి మృగాలతో నిండి ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, అనుభవాలు. అలాంటి అనుభవాలు, అలాంటి అరణ్యంలోకి నిన్ను తీసుకెళ్తే నీకు ఇక దేవుడే దిక్కు, ఎవరు దిక్కు ఉండదు. స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నువ్వు దేవుని కలిసి చూస్తావని నిన్ను అరణ్యంలోకి తీసుకెళ్తాడు.
దేవుని బిడ్డలారా, దేవుని మాట మేము వింటలేదని మమ్మల్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధిస్తే చుట్టూ ఇరవై అడుగులు గోడ, దానిపైన రెండు అడుగులు కరెంటు. ఇక పై చూస్తే పైకి చూడాలి, కింద చూస్తే అందరి శిక్ష, బాధ, సమస్య, అందరూ అరణ్యంలోనే ఉంటారు. ఈ అరణ్యంలో ఉండేవాళ్ళు ఎవరు ఒకరికొకరు సహాయం చేసుకునే పరిస్థితులు లేవుగా. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే దేవుడే దిక్కు. అప్పుడు దేవుని కలిగి చూడాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నేనున్నా నీకు, నన్ను గుర్తు చేసుకుంటావని, నా వైపు చూస్తావని, ఈ అరణ్యంలోకి, ఈ శోధన అనుభవాల్లోనికి, ఈ కరువు అనుభవాల్లోనికి, ఈ ఏడుపు అనుభవాల్లోనికి, ఈ నిర్జీవమైన అనుభవాల్లోనికి, భయంకరమైన కలవరపు అనుభవాల్లోనికి తీసుకొచ్చా. భయపడకు, నేనున్నా, నన్ను ఇప్పుడు వదిలిపెట్టగాకు, నేను నిన్ను ఆకర్షించి నేను నీతో ప్రేమతో ప్రేమగా మాట్లాడతా. నిన్ను ప్రేమించిన దేవుని బిడ్డ, దేవుని ప్రేమ ఎంత అమితమైంది ఆలోచన చేయండి. కాబట్టి ఆయన నిన్ను ఆకర్షించి అరణ్యంలోకి తీసుకొచ్చి నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ శోధన ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చింది, కష్టం ఎందుకు వచ్చింది, సమస్య ఎందుకు వచ్చింది, ఎండిపోయిన అనుభవాలు ఏంది, నేను దేవుని నమ్ముకున్నాను కదా అని దేవునికి దూరం అయిపోతే ఇక నీకు ఏమండి, నిన్ను నడిపి నిన్ను నిన్ను కాపాడే దిక్కు మొక్కు ఉండదు. ఇక ఏమండి, ఏ దిక్కు లేనోడికి దేవుడి దిక్కు అన్నట్టు, దేవుడి దిక్కు లేకపోతే ఇక ఇంకా ఆధారం ఏముంది? కాబట్టి నీ ఉన్న పరిస్థితులు ఎలా ఉండే నీ ఆత్మీయ అనుభవాలు. అందుకే అన్ని పరిస్థితుల్లో దేవుని ప్రేమను కలిగి ఉండండి. ఈరోజు గుర్తించు, నిన్ను ఆకర్షించి అరణ్య అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్ళి ఆయన నీతో ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు, యెహోషువతో మాట్లాడాడు, దావీదుతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఇంకా అనేక మంది భక్తులు వాళ్ళ అరణ్యపు అనుభవాలు, ఏలియాతో మాట్లాడాడు, వాళ్ళ అరణ్యపు అనుభవాల్లో దేవుడు వారితో ప్రేమగా మాట్లాడాడు. ఒక మాట చెప్పనా, క్రైస్తవులకి, ఒక విశ్వాసికి అరణ్య అనుభవం లేకపోతే దేవుని ప్రేమ తెలియదు. దేవుని ప్రేమ తెలియని వాడు ఏమండి పరలోక రాజ్యంలో చేరటం చాలా కష్టం. అందుకే ఆత్మీయ జీవితం అరణ్య అనుభవాలు గుండా వెళ్ళాలి. అరణ్య అనుభవం దేవుని ప్రేమను తెలుసుకునేటట్లు, దేవునికి దగ్గర అయ్యేటట్లు, దేవునిలో లోతుగా ఎదిగేటట్లుగా అరణ్య అనుభవాలు చేస్తాయి. అరణ్య అనుభవం గుండా వెళ్ళేవాడు కానానులోకి వెళ్తాడు. అరణ్య అనుభవంలో గుండా వెళ్ళేవాడు పరలోకానికి వెళ్తాడు. హల్లెలూయా. ఈ అనుభవం నీకుందా? సంతోషించు, ఆనందించు, ఆత్మీయ క్షేమంతో వర్ధిల్లు. ప్రార్థన. మంచి కాపరమైన యేసు ప్రభువా, మమ్మల్ని ఆకర్షించి అరణ్యంలోకి తీసుకెళ్ళి మాతో ప్రేమగా మాట్లాడి వాగ్దాన దేశంలోకి పరలోకానికి నడిపించిన నీ కృపకే స్తోత్ర. ఈ మాటలు అర్థం చేసుకున్న నీ బిడ్డలను బట్టి వందనాలు. వారి ఆత్మీయ జీవితంలో ఈ అనుభవాలు నీ ప్రేమను గుర్తించడానికి సహాయం చేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.